హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఒక 8 యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హడావిడిగా వేస్తూ ఉంటే కొన్ని కొన్ని మనకు పలిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే గుచ్చుకుంటాయి. దాంట్లో ఏముంది, ఈ వీడియో మేము అందరి దాంట్లో చూసాము, ఇలా కవర్ పెట్టేసి వేసుకోవచ్చు అని చెప్పేసి. మనకు తీయడం కూడా చాలా ఈజీనేనండి. మళ్ళీ అదే కవర్ ఇలా పెట్టేసి తీసామనుకోండి, చాలా ఈజీగా తీసేయవచ్చు. అంటే మనకు మళ్ళీ బయట నుంచి వచ్చి తీయడం అంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అదే కవర్ని ఇలా పెట్టేసి తీసామనుకోండి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ వచ్చేసి మనకు ఇలా రింగ్స్ మనకు బయటకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే చాలా ఎక్కువ రోజుల నుంచి రింగ్ అదే వేలికి ఉంటే కూడా టైట్గా అయిపోతుంది కదండి. ఆయిల్ కానీ బేబీ క్రీమ్ కానీ వ్యాజ్లిన్ కానీ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొంచెం అప్లై చేసేసి ఒక 1 మినిట్ అయినా అలా ఉంచండి. ఉంచేసి ఇలా తీయండి, కంపల్సరీగా వెళ్తుంది, ఇలా ఈజీగా వెళ్తుంది. సబ్బు పెట్టి కూడా తీస్తారండి, నాకెందుకు అది అంతగా నచ్చలేదు, ఇవైతే ఈజీగా వెళ్ళిపోయింది. థర్డ్ టిప్ వచ్చేసి మనకు దోశ పిండి అనేది చక్కగా రావాలి అంటే, దోశలు అనేటివి హోటల్ స్టైల్లో రావాలి అంటే, టేస్టీగా రావాలి అంటే కంపల్సరీగా మీరు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చాలా బాగా వస్తుంది దోశ అనేది, మనకు హోటల్లో ఎలా ఉంటుందో అలా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. దీనికి ఫస్ట్గా మనం నానబెట్టుకోవాల్సింది, ఎలా నానబెట్టుకోవాలి, మనం ఏమేమి వేసి నానబెట్టాలి పప్పులు అనేటివి నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. దోశ అనేది ఇలా వచ్చింది. అలాగే ఫస్ట్ మనము బియ్యము, అలాగే మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ, శనగపప్పు 1 టేబుల్ స్పూను, అలాగే మెంతులు వేసుకోవాలి. బియ్యము 2 కప్పులు వేసుకుంటే మినపప్పు 1 కప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని నానబెట్టుకోవాలండి. అలాగే కొందరు అటుకులు వేసి నానబెట్టుకుంటారు, కొందరేమో సగ్గుబియ్యం వేసి నానబెడుతూ ఉంటారు. సగ్గుబియ్యం వేసి నానబెట్టినవి నాకు ఎందుకో నచ్చవు. నేను ఎక్కువ ఎప్పుడు కూడా అలా చేయలేదు, ఒకసారి చేశాను, టేస్ట్ అంతగా నచ్చలేదండి. అందుకే రైస్ నైట్కి మిగిలింది ఉంటే కూడా నేను ఇలా చేస్తానండి, లేదంటే అటుకులు కూడా వేస్తాను. రైస్ ఒకవేళ లేకపోతే అటుకులు వేసేసి పిండి అనేది రుబ్బేస్తానండి. ఇలా రుబ్బి చూడండి, మీరు అటుకులైనా లేదంటే రైస్ అయినా వేసి చూడండి, దోశలు ఎంత బాగా వస్తాయంటే టేస్టీగా వస్తాయి. కొంచెం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, మనకు మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వస్తాయండి. ఈ దోశ బ్యాటర్లో రాత్రే మీరు సాల్ట్ అనేది వేయకండి, మార్నింగ్ సాల్ట్ వేసేసి కలిపేసేసుకుని దోశ అనేది వేసారనుకోండి. నేను ఫస్ట్ చూపించాను కదా దోశ ఎంత బాగా వచ్చిందో. అలాగే ఈ 8 టిప్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫోర్త్ టిప్ వచ్చేసి మనకు మసాలా పన్నీర్ కర్రీ అండి. కర్రీ మొత్తం చూపించట్లేదు, ఇందులో వేసే గ్రేవీగా రావాలి కర్రీ అనే దానికి మాత్రం చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. దీంట్లోకి మనకు ఇలా గ్రేవీగా రావాలి అంటే ఒక ఉల్లిపాయ కానీ 2 ఉల్లిపాయలు కానీ తీసుకోండి, ఒక టమాటో తీసుకోండి, ఒక 3 లేదా 4 కాజులు తీసుకోండి. అందులో నేను అల్లము ప్లస్ ఎల్లిపాయలు వేసేసి పేస్ట్ అనేది చేస్తానండి. సపరేట్గా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయను. దీన్ని ఇలా మిక్సీ పట్టేసి వేసుకున్నాం అనుకోండి, చక్కగా మన గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు సిక్స్త్ టిప్ అండి.
జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కానీ, లేదంటే జొన్న రొట్టె చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు, లేదంటే హెల్త్ బాగాలేనప్పుడు జొన్న రొట్టె చేయమని ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడు మీరు ఇలా చపాతీ కర్రతో చేసేసారనుకోండి, జొన్న రొట్టె చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా కానీ జొన్న పిండి వేడినీళ్ళలో వేసేసి రుబ్బాలి. అందులో కొంచెం సాల్ట్ అనేది వేసేయాలండి. నీళ్ళు కొంచెం మసిలిన తర్వాతనే జొన్న పిండి అనేది వేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సెవెంత్ టిప్ వచ్చేసి ముద్ద వంకాయ కర్రీ గ్రేవీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ఉల్లిపాయ, పల్లీలు, అలాగే మనకు ఆల్ గరం మసాలా ఉంటుంది కదండి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అలాగే ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా వేయించుకోండి. ఆయిల్లోనే ఫ్రై చేయండి. ఇది వచ్చేసి కుడుక ప్లస్ అల్లం వెల్లుల్లి. కుడుక అనేది కాల్చుకున్నానండి. ఒక టమాటో అనేది వేసుకున్నాను, చిన్న టమాటో వేసుకోండి. టేస్ట్ కోసం ఒక 3-4 కాజులు అనేటివి వేయండి. వేసేసి చక్కగా వేయించుకోండి వీటన్నిటిని కూడా. దీన్ని చక్కగా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, గ్రేవీ వస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ధనియాలు కూడా వేసాను. అలాగే మనకు కొంచెం వీడియోలో మిస్ అయింది, నువ్వులు కూడా వేసాను. అందులో అన్నీ కూడా నేను ఆయిల్లోనే ఫ్రై చేశాను. కొంచెం పసుపు వేయండి, అది ఏంటో అనుకోకండి, లవంగాను. ఇలా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసి ఒక్కసారి మిక్సీ తిప్పండి, సరిపోతుంది. ఈ గ్రేవీని మనము యాజ్ టీజ్గా కర్రీలో వేసేసామనుకోండి, గ్రేవీగా వస్తుంది. అలాగే ఉప్పు కారం వేసి ఒక్కసారి ఇలా తిప్పేసేయండి. కొన్ని వాటర్ అనేటివి వేయండి. అలాగే మనకు వంట రూమ్లో ఇలా పడిపోతూ ఉంటాయి, వెనక సైడ్ పెద్ద పెద్దవి పెడుతూ ఉంటాము, ముందు సైడ్ ఏమో ఇలా చిన్నవి పెడుతూ ఉంటాం కదండి. మనం బయట ఏదైనా మెటీరియల్ కొన్నప్పుడు కానీ ఇలా చిన్న చిన్న బాక్సెస్ అనేటివి వస్తూ ఉంటాయి, కొంచెం పొడుగ్గా ఉండేటివి. వాటిని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి పెద్దవేమో వెనక సైడ్ పెట్టండి, చిన్నవేమో కింద సైడ్ పెట్టండి. మనం ఫ్రీగా తీసుకోగలుగుతాం అన్నట్టు, అంటే ఏవి కూడా పడిపోకుండా ఉంటాయి, ఈజీగా తీసుకోవచ్చు. ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి.